విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో అండి. మనకి 3 2 BHK flats అయితే సేల్కి వచ్చినాయి బ్యాంక్ ఆక్షన్లో. చాలా చాలా బెస్ట్ బడ్జెట్ అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. సో ఇప్పుడు మనం చూస్తున్న అపార్ట్మెంట్ 2 2 BHK flats అయితే సేల్కి వచ్చాయండి. ఈ అపార్ట్మెంట్ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి న్యూ రాజరాజేశ్వరిపేట అండి, సుబ్బరాజు నగర్ అయితే వస్తుందన్నమాట. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. మీరు అపార్ట్మెంట్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది అనమాట ఫ్లాట్ వచ్చేసి. ఇందులో మనకి 2 2 BHK flats అయితే సేల్కి వచ్చినాయి బ్యాంక్ ఆక్షన్లో. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్తో వస్తున్నాయండి రెండు ఫ్లాట్స్ కూడా. సో SFT చూసుకుంటే మనకి 876 SFT అండి. దీనికి అండివేష్ వచ్చేసి 36 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. అలాగే మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి అపార్ట్మెంట్కి. ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి బ్యాంక్ ఆక్షన్లో డిసెంబర్ 4వ తారీఖు అండి. మనకి 5వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది, డిసెంబర్ 4న లాస్ట్ డేట్ అండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 18,30,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఒక్కో ఫ్లాట్ వచ్చేసి మనకి 18,30,000 అండి. చాలా చాలా బెస్ట్ బడ్జెట్లో ఈ ఫ్లాట్ రావడం జరిగిందండి, మిస్ చేసుకోవద్దు. మీకు కనుక ఈ ఫ్లాట్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మన సెకండ్ ఫ్లాట్ కూడా చూసేద్దామండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి పాయకాపురంలో అయితే వస్తుందండి, ప్రశాంతి నగర్లో అయితే వస్తుంది. అపార్ట్మెంట్ చూడొచ్చండి మీరు. ఇందులో ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది, నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సో SFT చూసుకుంటే మనకి ఇది 1123 SFT అయితే వస్తుంది. దీనికి అండర్వే షేర్ వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి, 40 గజాలు అండర్వే షేర్ అయితే ఇస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లోనే వస్తుందన్నమాట. సో లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ 4వ తారీఖు అండి. మనకి 5వ తారీఖు అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 25,76,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. సో మిస్ చేసుకోవద్దు, చాలా చాలా మంచి ప్రాపర్టీస్ అని చాలా మంచి బడ్జెట్లో అయితే వస్తున్నాయి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి.